పంపిస్తారు సార్.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను పదవ తరగతి ఫలి ఫలితాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఈ ఫలితాల్లో నంద్యాల శ్రీ లక్ష్మీ స్కూల్కు సంబంధించిన ఇస్రత్ అనే అమ్మాయి ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు సాధించి ఆంధ్రప్రదేశ్ స్టేట్ రెండవ ర్యాంకును సాధించడం జరిగింది. ఈ సందర్భంగా VVD న్యూస్ తరపు నుంచి అమ్మాయికి మరియు స్కూల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతటి విజయాన్ని, ఈ స్థానాన్ని సాధించిన ఆ అమ్మాయి ఇంతవరకు చేరుకోవడానికి గల కారణాలను అమ్మాయి మాటల్లో విందాం.
So, uh, I am Ishrat from Sri Lakshmi School. So, as sir said that I have got five ninety-nine out of six hundred. I am very proud, proud of this, and uh, this moment is very special for me, and not only for me, for entire school it is a special moment. Firstly, I would like to thank all the teachers, especially Sri Lakshmi ma'am, Gordon sir, and uh, particularly Lakshmi Reddy sir, for giving me the basic knowledge and support for getting this uh, up to this stage, and uh, it has helped me a lot, and in the future also it would help me, not only now. And I would like to thank all my parents and relatives, friends who have encouraged me so that I can get to a level that everybody is proud of. Thank you.
I am feeling so happy and proud to say our uh, Sri Lakshmi English Medium School child uh, S. Ishrat has secured five hundred ninety-nine marks out of six hundred, and uh, she stood uh, first, uh, second in the uh, state level and also first in the uh, district level. Uh, she is, uh, her consistency and the hard work made her to stand like this. Uh, this year, uh, from our institution, thirty, thirty-six members have uh, appeared for the S S C examinations. Out of thirty-six, thirty-five members have secured uh, five hundred above, and one child got uh, four hundred ninety marks. Uh, every year, that is right from thirty years onwards, we are getting the hundred percent pass percentage in the S S C results. Uh, uh, at the back of this, uh, there is a hard work of our dedicated staff and all, uh, and moreover, uh, the hard work of uh, our children and their consistency made them to stand like this. Once again, uh, I, uh, I appreciate the entire uh, staff members and also the children who worked and made us to stand like this at this, this year. And it, the, the same thing is going to be continued in the uh, future also, I can promise. Thank you.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పదవ తరగతి పరీక్షా ఫలితాలు వెలువడడం జరిగింది.
ఈ ఫలితాల్లో నంద్యాలకు చెందిన శ్రీ లక్ష్మీ ఇంగ్లీష్ మీడియం స్కూల్కి సంబంధించిన ఇస్రత్ అనే అమ్మాయి ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు సాధించి జిల్లా స్థాయిలో ప్రథమ స్థానాన్ని, రాష్ట్ర స్థాయిలో రెండవ స్థానాన్ని సాధించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ అమ్మాయి కృషి వెనుక ఉన్న వాళ్ళ తల్లిదండ్రులను అభినందిస్తూ వాళ్ళ తండ్రి మాటల్లో ఒకసారి మనం విందాం.
నమస్కారం అండి. ఆ, నా పేరు డాక్టర్ మహమ్మద్ రఫీ. ఇష్రత్ ఈ విజయం సాధించడానికి ముఖ్య కారణం శ్రీలక్ష్మి ఇంగ్లీష్ మీడియం స్కూల్. ఎందుకంటే ఆ, పిల్లలకు స్ట్రెస్ లేకుండా వాళ్ళు చేసిన ఆ, తీర్చిదిద్దిన విధానం మాకు బాగా నచ్చింది. ఎందుకంటే అదర్ స్కూల్స్ అని చెప్పడం కాదు, కానీ నైన్త్ టెన్త్ నుంచి వాళ్ళకు బాగా శ్రద్ధ పెట్టి చేపించారు. ఇంకా పాప అయితే హార్డ్ వర్క్ చేయడం కంటే స్కూల్లో బాగా హార్డ్ వర్క్ చేసేది. అంటే టీచర్స్ కానీ సపోర్టింగ్ బాగా స్టాఫ్ ఉండడం వల్ల, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా సపోర్టింగ్ ఉండడం వల్ల, కాంపిటేటివ్ ఉండడం వల్ల బ- ఈ విజయం స- ఆ, సాధించడానికి ఇదైంది. ఆ, పాప కూడా ఇంటి మేము ఎక్కువ ప్రెజర్ పెట్టేవాళ్ళం కాదు. ఎందుకంటే సరే ఫ్రీగా వదిలేస్తే మెంటల్లీ స్ట్రెస్ లేకుండా బాగా సాధించడానికి ఈమె కృషి ఆ, ఫలించింది. అందరికీ అందుకు ధన్యవాదాలు. ఫ్యూచర్లో వచ్చే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కానివ్వండి, ఎవరికి అయినా కానీ నా ఒక్కటే స- సలహా, పేరెంట్స్కి సలహా, ఎందుకంటే ఎక్కువ స్ట్రెస్ పెట్టొద్దండి. అంటే టెన్త్ క్లాస్లో ఇన్ని మార్క్స్ రావాలి, అన్ని మార్క్స్ రావాలి, ఆ, బాగా చదవాలి అని పెట్టొద్దండి. ఎందుకంటే ఆ, పిల్లలు ఆ అచీవ్మెంట్ లేకపోతే మళ్ళీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి పిల్లలను ఫ్రీగా వదిలేయండి. వాళ్ళ వాళ్ళ స్టడీ ఎంతవరకు చదువుతున్నారు, ఏ విధంగా మార్క్స్ వస్తున్నాయి, దాన్ని కాన్సన్ట్రేషన్ చేస్తే చాలు. ఈ- ఈజీగా ఏ దానికైనా వాళ్ళు సాధించి పెడతారు. మా పాపకు రావడం మా అదృష్టంగా ఆ దేవుని దయ వల్ల మేము భావిస్తున్నాము. మరొకసారి నంద్యాల ప్రజలందరికీ ధన్యవాదాలు.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.